Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అప్పు అయితే పిజ్జా డెలివరీ చేసే బ్యాగ్ని అట్లానే తను షూ వేసుకుంటూ ఇక రెడీ అవుతూ ఉంటుంది. ఎక్కడికో అడగండి అని చెప్పి కనకం కృష్ణమూర్తితో అంటే, ఏంటమ్మా అప్పు ఎక్కడికి బయలుదేరుతున్నావు నువ్వు? ఇక బయటకెళ్ళి ఈ పిజ్జాలు డెలివరీ చేయడం ఇక మంచిదా? నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, మంచిగా ఇక కాలేజ్ ఫీజు కట్టావు, కాలేజీకి వెళ్ళి చదువుకోకుండా ఎందుకు చెప్పు నీకు ఈ కష్టం అని చెప్పి కృష్ణమూర్తి అనగానే, లేదు నాన్న నేను కాలేజీకి పోతా, అట్లానే పిజ్జా డెలివరీ చేస్తా, ఇప్పటికే నాలుగైదు సార్లు ఫోన్లు చేసిర్రు, ఇక ఈ మధ్య అసలు ఫోనే చేయడం మానేశారు. ఇక చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా నాన్న, నాకు కూడా ప్రతిదీ మీ చేతి దగ్గరికి వచ్చి చేయి చాపాలనా ఏంది? నాకంటూ ఇక నేను కష్టపడుకుంటే తప్పేముంది అందులో? అయినా నాకు ఇంట్లో ఒకటే బోర్ కొడుతుంది, నేను యాజ్ యూజువల్గా ఎప్పటిలాగే పిజ్జా డెలివరీకి పోతున్నా అని చెప్పి బ్యాగ్ తీసుకొని ఇక వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో ఇక అప్పు వాళ్ళ పెద్దమ్మ కనకానికి అంటుంది. అది ఇక పాత అప్పులాగా ప్రయత్నిస్తుంది, కానీ దానివల్ల అవ్వటం లేదు. తన మనసులో తనకి అర్థమైంది ఒక ఆడపిల్లనేనని. ఇక ఆ ఆడపిల్ల ఫీలింగ్స్ తన మనసులో వస్తున్నంతసేపు తను ఎంతో బాధతో ఇక తనలో తనే కుమిలిపోతుంది. అందుకే ఆ బాధలోంచి బయటకు రావడానికి మళ్ళా పిజ్జాలని డెలివరీ చేస్తానని బయలుదేరింది అని చెప్పి అనటంతో ఇక కృష్ణమూర్తి అలాగే కనకం, అవును అతని మనసుకి చాలా గాయమైంది, మనం ఎవ్వరం ఏమీ చేయలేము అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు చేయలేము, ఖచ్చితంగా అప్పు మనసు మారడానికి ఒక మార్గం ఉంది అంటే వెంటనే కూడా కనకం ఏంటక్కా చెప్పు, ఏదైనా కూడా చేద్దాం అనగానే, ఏదైనా చేయడం ఏంటి, ఇక అప్పుకి వయసు వచ్చింది, అలాగే అప్పు మనసులో కూడా ఆడపిల్ల అనే తత్వానికి దానికి అలవాటైంది, ఖచ్చితంగా తనకిప్పుడు పెళ్లి చేస్తే సర్దుకుంటుంది అని చెప్పి అనగానే, ఇప్పుడా ఈ టైంలోనా, అసలే అది బాధతో ఉంది కదా అక్క అంటే, బాధలో బాధ ఇప్పుడు చేస్తేనే అది సర్దుమడుగవుతుంది, లేదంటే ఇక దాని సంగతి తెలిసిందే కదా, మొండిగా కూర్చొని ఇక నేను పెళ్ళి గిల్లి ఏమీ చేసుకోను, ఇదే నా జీవితం అని చెప్పి ఇక అలాగే ఉంటే అప్పుడేం చేస్తారు, అప్పుడు ఇంకా బాధపడుతూ కూర్చుంటారు అని చెప్పి అనగానే కృష్ణమూర్తి, మీరు చెప్పింది బాగానే ఉంది కానీ వదిన, కానీ మరి దాని మనసు ఇంకా బాధలోనే ఉంది, మరి ఇప్పుడంటే చాలా బాధపడుతుంది కదా అనగానే, అయ్యో నేను చెప్పేది వినండి, ఎందుకంటే ఎప్పుడు కూడా అప్పు విషయంలో నేను కరెక్ట్గానే ఆలోచిస్తూ వస్తున్నాను.
ఇక తనకు పెళ్లి టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇక రెండు నెలల క్రితం ఇక ఒక మంచి సంబంధం వచ్చింది. అది దీన్ని చూసి ఇక వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే ఇంటికి వద్దామంటే కాదని పక్కకు పెట్టారు. నాకు మొన్న కూడా వచ్చి మళ్ళా ఇక మధ్యవర్తి వచ్చి మాట్లాడుతుంటే మీరెవ్వరూ లేరు. ఆ రోజు కళ్యాణ్ పెళ్లి వల్ల ఇక మీరందరూ అటు వెళ్ళారు. ఇక ఆ రోజు కూడా నాకు బ్రతిమలాడారు. అప్పు వాళ్ళకి బాగా నచ్చిందని చేసుకుంటే అప్పునే చేసుకుంటానని పట్టుబట్టుకొని కూర్చున్నాడని. ఇక ఈ విషయం చెప్పాలని నేను ఎన్నిసార్లు అనుకుంటున్నా ఇక అప్పు బాధలో ఉందని నేను కూడా వదిలేశాను. ఇక కళ్యాణ్ బాబుకి పెళ్ళైపోయింది. చక్కగా సంతోషంగా భార్యతో కాపురం చేసుకొని ఇక ఆ బాబు సరదాగా ఉంటే ఇక ఆ బాబుని ప్రేమించినందుకు ఇది ఒంటరి కాకిలాగా ఇలా పిజ్జాలు డెలివరీ చేసుకొని వెళ్తూ ఉంటే నీకేమన్నా నచ్చుతుందా కృష్ణమూర్తి? ఇక ఒక ఆడపిల్లని మనం కూడా అలా రోడ్డు మీద పిజ్జాలు డెలివరీ చేసుకుంటూ వెళ్తే తనకంటూ మంచి సంబంధాలు వస్తాయా? ఇక మంచి సంబంధాలు వచ్చినప్పుడు వెనక పెడతామా చెప్పండి అని చెప్పి ఇద్దరికి కూడా గట్టిగా చెప్తుంది ఇక అప్పు వాళ్ళ పెద్దమ్మ. వెంటనే కూడా ఇక కృష్ణమూర్తి అలాగే కనకం ఆలోచనలో పడతారు. ఇక వెంటనే కూడా ఆ ఫోన్ నెంబర్ ఇవ్వు అని చెప్పి ఇక బుక్లోంచి ఫోన్ నెంబర్ తీసుకొని ఇక మధ్యవర్తికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇక ఆ సంబంధం గురించి ఇక మొన్న మీరు వచ్చారట, నేను లేను ఇంట్లో, ఇక మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు చెప్పండి అని చెప్పి అనగానే ఇక అవతల వ్యక్తి అమ్మయ్య కృష్ణమూర్తి గారు బాగానే కాల్లో దొరికారు, ఈ మధ్య తెగ బిజీ అయిపోయారు, రెండు మూడు సార్లు మీ ఇంటికి వస్తే ఇక మీ వదిన గారి ఇంట్లో ఉంటున్నారు, ఎవ్వరూ ఉండట్లేదు, ఇక చాలా మంచి సంబంధం, నీ మనసు మంచిది కాబట్టి ఈ సంబంధం వెతుక్కుంటూ నీ దాకా వస్తుంది. ఇక ఒక్కగానే ఒక అబ్బాయి, ఆ అబ్బాయికి అప్పు చాలా బాగా నచ్చిందంట అనగానే మా అప్పు ఎలా తెలుసు ఆ అబ్బాయికి అనగానే ఎలా తెలుసు అంటారేంటండి, ఇక గ్రౌండ్స్లో ఒకరోజు తనని చూశాడంట. ఎవరినో ఒక అబ్బాయి తప్పుడుగా ప్రవర్తిస్తుంటే వాడి చెంప చెల్లుమని కొట్టిందంట. ఆ అబ్బాయికి అలా డేరింగ్ డాషింగ్గా ఉన్న అమ్మాయిలంటే చాలా రెస్పెక్ట్ అంట, అందుకని అప్పునే పెళ్లి చేసుకుంటానని నన్ను చంపుతున్నాడు, ఇక మీరంతలో మీరే ఫోన్ చేసి నన్ను బ్రతికించారు అని అనగానే ఇక వెంటనే వాళ్ళు మంచి వాళ్ళేనా అనగానే అయ్యో వాళ్ళకి చాలా మంచి ఆస్తులున్నాయి, చాలా మంచి మంచి తత్వం వాళ్ళు, వాళ్ళకి ఇక మీ కుటుంబం గురించి మీ ఇంట్లో ఆడపిల్లల గురించి అన్నీ కూడా వాళ్ళకి చెప్పాను, వాళ్ళు రూపాయి కట్నం కూడా వద్దంటున్నారు, ఇక పెళ్ళి కూడా మీకు ఇష్టం వచ్చినప్పుడు మీ ఇష్ట ప్రకారమే జరిగినా వాళ్ళు సింపుల్గా చేసినా పర్వాలేదంటున్నారు. అబ్బాయి ఇక పెళ్లి చేసుకున్నాక ఒక మూడు నాలుగు నెలల తర్వాత ఇక ఫారెన్ అయితే వెళ్ళాల్సి ఉంటుందంట, అందుకని ఇక మీరు ఏమంటారో అని చెప్పి అనగానే ఇక అంతా కూడా స్పీకర్లో వింటున్న కనకమైతే చాలా మురిసిపోతుంది. తనని తనే కంట్రోల్ చేసుకోలేక కళ్ళు వెంట నీళ్లతో ఇక వెంటనే కూడా ఇక దేవుడి గదిలోకి వెళ్ళి, నాకు తెలుసు ఇక నా అప్పుకి మంచి సంబంధమే తీసుకొచ్చావు, నిన్ను అనవసరంగా నేను తిట్టుకున్నాను. ఆ పౌర్ణమి రోజు నేను నా కూతురు నీ గురించి ఇక ఉపవాసం దీక్షలు ఉన్నాము, కానీ అయినా కూడా అప్పుని ఇంత బాధ పెడుతున్నావని నిన్ను ఎంతో నిందించాను, కానీ నువ్వు ఉన్నావయ్యా ఉన్నావు అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోతుంది కనకం. ఇక వెంటనే ఇక వాళ్ళని మీ మీ ఇంటికి ఎప్పుడు తీసుకురమ్మంటారో చెప్పండి అనగానే ఇక పలానా టైము ఇక పలానా రోజు అని చెప్పి కృష్ణమూర్తి వాళ్ళకి టైం అయితే చెప్తాడు. ఇక వెంటనే ఫోన్ పెట్టేసిన తర్వాత కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. ఇక మనం సంతోషపడ్డం కాదు, ఇక ఆ మొండిదాన్ని ఎలా ఒప్పించాలండి, అసలే దానికి చాలా మొండితనం ఎక్కువ, ఇక కళ్యాణ్నే నేను మనసులో పెట్టుకొని ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని చెప్పి అంటుందేమోనండి అనగానే, అలా ఏమీ అందలేవే, ముందు ముందే మనం ఎందుకు ఆ రకంగా మాట్లాడుకోవడం, తన మనసు ఇక బాధలో ఉంది కాబట్టి ఇక మెల్లగా నేనే చెప్పి చూస్తాను, నువ్వు దాని ముందు ఎలాంటి విషయాలు చెప్పొద్దు, నేనే అది రాత్రికి ఇంటికి వస్తుంది కదా సాయంత్రానికి, నేను దాన్ని దగ్గరుండి దానికి అన్నీ కూడా ప్రతి ఒక్కటి విడమర్చి చెప్తాను, నా కూతురు ఖచ్చితంగా పెళ్ళికి ఒప్పుకుంటుంది అని చెప్పి అనడంతో ఇక అక్కడి నుంచి చాలా సంతోషంగా కనకం కృష్ణమూర్తి వాళ్ళ పెద్దమ్మ అయితే ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే ఇక వ్రతం పూర్తి చేసుకున్నాక అనామిక తల్లిదండ్రి అనామికతో మాట్లాడుతూ ఉంటారు. చూడు బేబీ, ఇక ఈరోజు ఇక నీకు అల్లుడు గారికి మొదటి రాత్రి. ఎప్పుడు కూడా ఈరోజు ఏ ఆడపిల్లకి కూడా చాలా ముఖ్యమైంది, ఇంకా నీకు ఇంకా ముఖ్యమైంది. ఎందుకంటే నీ జీవితంలో తొంగి చూసే మనిషి అప్పు ఉంది. ఆ అప్పు గురించి నీకు బాగా తెలుసు. ఇక కళ్యాణ్కి ఆ అప్పు అంటే చాలా ప్రేమ, అభిమానం. ఇక ఎప్పుడు కూడా ఆ అప్పు విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఖచ్చితంగా కళ్యాణ్తో ఆచితూచి మాట్లాడు బేబీ. ఇక కళ్యాణ్, రాజ్ వీళ్ళందరూ కూడా చాలా మంచి మనుషులు, నమ్మితే వాళ్ళ ప్రాణాలైనా ఇస్తారు. అలాంటి వ్యక్తికి నువ్వు భార్యవయ్యావు కాబట్టి ఇక ఖచ్చితంగా తన మనసుని మెల్లగా నీ వైపుకు మళ్ళించుకో. ఇక లేనిపోని ఆలోచనలతో ఇక కావాలని ఇక గొడవలు చేస్తూ గట్టి గట్టిగా మాట్లాడుతూ ఇక నీ నిజస్వరూపాన్ని చూపించద్దు అని చెప్పి అనగానే, అదేంటి మమ్మీ అలా అంటావు, నేను ఎప్పుడు కూడా సాఫ్ట్గానే చెప్తాను, ఇక నాకు ఇక కుదరదు అని చెప్పి అంటే అప్పుడే కదా నేను గట్టిగా అరిచేది అనగానే, అదే చెప్తున్నా, ఇది నీ అమ్మగారి ఇల్లు కాదు, ఇది నీ అత్త వాళ్ళ ఇల్లు. ఇంకా ఇక్కడ చూసావు కదా కావ్యని ఏ రకంగా సపోర్ట్ చేస్తున్నారో ఒక్కొక్కరు. ఇక కుందు పడిపోయినా కూడా ఆ ఇంటి పెద్ద ఆవిడ ఏమని చెప్పింది, ఇక కావ్య చూసుకోకుండా ఒకవేళ పడిపోయిందేమో, లేదంటే నీ చేతులతో పడిపోయిందేమో, ఏది ఏమైనా పడిపోయిన కుందిని నిలబెట్టి అక్కడ శుభ్రం చేసి మళ్ళా కుందుని పెట్టాల్సింది పోయి లేనిపోని మాటలన్నీ కావ్యని అనకండి అని చెప్పి ఎంత గట్టిగా సమాధానం చెప్పిందో విన్నావు కదా. అంటే దీన్ని బట్టి నీకేమర్థమైంది? ఆ కావ్యకి ఇంటి పెత్తనం మొత్తం ఆ కావ్య చేతిలోనే ఉంది. నువ్వు కూడా ఈ ఇంటి కోడలుగా కావ్యలాగే సమానంగా అన్ని పనులు చేసుకుంటూ మధ్య మధ్యలో దొరికినంతసేపు ఇక మధ్య మధ్యలో కావ్యని అందరి ముందు ఇక దూషించేస్తూ మధ్య మధ్యలో కవర్ చేస్తూ ఇలానే నువ్వు కొంతకాలం చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో రోజు నువ్వు కావ్య స్థానంలోకి, కావ్య నీ స్థానంలోకి వచ్చేస్తారు. అప్పుడు హాయిగా ఇక కళ్యాణ్కున్న ఆస్తులు అన్నీ కూడా మన పేరు మీద అవుతాయి. ఇది గుర్తుపెట్టుకొని మసులుకో బేబీ. ఇక పద్ద పద్దాక ఈ విషయాలన్నీ ఇక్కడ మనం చర్చించుకున్నా ఎవరైనా విన్నా ప్రమాదం ఉంది అని చెప్పి అనటంతో ఇక వెంటనే సరే మమ్మీ, ఇక పద్ద పద్దాక ఇక ఎందుకు ఈ రకంగా చెప్తున్నావు, నాకు అన్నీ తెలుసు అని చెప్పి ఇంక అంటుంది అనామిక. ఇక వెంటనే కూడా పూల డెకరేషన్ రూమ్లో ఇక మంచిగా పూలతో డెకరేషన్ చేస్తారు. రూము చాలా అందంగా తయారై ఉంటుంది. ఇక వెంటనే కూడా అక్కడి నుంచి అనామిక తల్లిదండ్రి, ఇక నువ్వు ఇక్కడే ఉండు బేబీ, నేను ఇక పెద్ద వాళ్ళతో కలిసి ఇక నేను మన ఇంటికి వెళ్ళడానికి ఇక వెళ్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వెళ్తారు. అనామిక వెంటనే కూడా అద్దంలో చూసుకుంటూ ఇక మురిసిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అనామిక ఫోన్ మోగుతూ ఉంటే ఎవరబ్బా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసరికి అనామికకి ఇక బాయ్ ఫ్రెండ్ అనమాట. ఇక వెంటనే అనామిక చాలా చిన్న వాయిస్తో, ఏంటి ఈ టైంలో చేసావు, నీకు చెప్పాను కదా ఈ రోజు నేను ఫుల్ బిజీగా ఉంటాను, అసలు మాట్లాడడానికి కుదరదని అనగానే, నువ్వు ఏం చేసినా పర్వాలేదు, నాతో ఖచ్చితంగా మాట్లాడాలి, నువ్వు నాకు రోజు రోజుకి దూరం అయిపోతున్నావు అనామిక, ఎందుకు ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నావు? ఇక పెళ్ళి అయితే జరిగింది, పెళ్లి తర్వాత ఈ శోభనం లాంటి ముహూర్తాలు కనీసం మూడు నెలల వరకు లేవని పంతులు గారితో అబద్ధాలు ఏమన్నా చెప్పించాల్సింది. అనవసరంగా ఇక పంతులు గారు మాట్లాడే మాటలకి మీరంతా సిద్ధమైపోయారు, నేను మొట్టమొదటి నుండి చెప్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో తింగరోడా, నేనేమి ఫస్ట్ నైట్కి రెడీ అయిపోలేదు, చెప్పాను కదా ఏదో ఒకటి చేసి చెడగొడతానని. ఇక చెడగొట్టిన మరుక్షణం ఇక కళ్యాణ్ని చెవులో పువ్వు పెట్టి ఖచ్చితంగా నేను ఈ రోజైతే ఫస్ట్ నైట్ కాదు కదా, ఇక దాని విషయమేం ఆలోచించకుండా చేస్తాను అని చెప్పి అంటుంది అనామిక. సరే సరే ఇక మీ అమ్మ వాళ్ళు వచ్చారనుకుంటా కదా అనగానే, అవును మా అమ్మ కూడా ఇక ఎంతసేపు ఆ కళ్యాణ్తో మంచిగా ఉండు, ఇక మంచిగా కలిసిపోయి వాడి దగ్గర ఉన్న ఆస్తినంతా రాయించుకొనే చెప్తుంది కానీ నా మనసు గురించి అస్సలు అర్థం చేసుకోదు అనగానే, అందుకే కదా మీ అమ్మకు కూడా తెలియకుండా మనం ఈ ప్లాన్ చేసింది, ఇక ఖచ్చితంగా మీ అమ్మ వాళ్ళు చెప్పినట్టుగా నువ్వు డబ్బున్న వ్యక్తి, ఇక డబ్బున్న వ్యక్తి అయినా కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నావు. ఇక నా ప్లాన్ ప్రకారంగా కళ్యాణ్ ద్వారా డబ్బును తీసుకొని మీ అమ్మ వాళ్ళకి కొంత ఇస్తావు, కొంత మనకిస్తావు. ఇక మనిద్దరము కలిసి ఇక ఏ ఫారినో అమెరికానో వెళ్ళి సెటిల్ అయిపోతాం. ఇక అది ఖచ్చితంగా ఒక త్రీ మంత్స్ అయితే పడుతుంది. ఈ లోపల నువ్వు నీ జాగ్రత్తలో ఉండు అనామిక అనగానే వెంటనే అయ్యో కిషోర్, నాకు తెలీదా, నేను ఎంత జాగ్రత్తగా ఉంటాననుకున్నా కుదరట్లేదు. ఇటు అమ్మ వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారు, ఇటు కళ్యాణ్ కూడా నా దగ్గర దగ్గరలోకి వస్తున్నాడు అనగానే ఇక సైలెంట్ అయిపోతాడు కిషోర్. వెంటనే ఇక హలో కిషోర్, ఎందుకంత ఫీల్ అవుతున్నావు? నాకు నువ్వంటేనే ప్రేమ, నేను నిన్నే ప్రేమించాను. వాడు ఏం బాగుంటాడు చెప్పు, వాడు వాడు కవిత్వాలు, నువ్వే కదా వెంటపడి వెంటపడి మరి ఇక కళ్యాణ్ అయితే అన్ని విధాలా నాకు కరెక్ట్గా ఉంటాడని, ఇక అందరు అబ్బాయిల్లాగా చెడు అలవాట్లు లేవని, తొందరగా ఇక నాతో మిస్బిహేవ్ చేయడని, వెనక వెనక పడమని, కోటీశ్వరుడని చెప్పావు. ఇక నువ్వు చెప్పినట్టే ఆ కవిత్వాలకి నేను ఒక లెటర్ కూడా రాసినట్టు చేసావు. ఇప్పుడు చివరాఖరికి నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను ఎలా ఉంటాను చెప్పు అని చెప్పి అనామిక అంటుంది. ఇక ఆ మాటలకి ఏమో అనామిక, నాకు నువ్వు దూరం అయిపోతావేమో మీ అమ్మ వాళ్ళ మాదిరిగానే, ఇక కళ్యాణ్ దగ్గర డబ్బు ఉండడం వల్ల పెళ్లి జరిగింది కాబట్టి ఖచ్చితంగా శాశ్వతంగా ఇంకా అక్కడే ఉండిపోతావేమోనని భయం అనిపిస్తుంది అని చెప్పి కిషోర్ అంటాడు. అనామిక లవర్ వెంటనే కూడా అదంతా కాదు, ఖచ్చితంగా నేను ఈ కళ్యాణ్తో కాపురం అయితే చెయ్యను. ఇక ఏదో ఇదిగా ఇక ఇంట్లో కళ్యాణ్ని మా వైపు దారిలోకి తీసుకొని వచ్చి కళ్యాణ్ ఉన్న డబ్బంతా కూడా మా వైపుకి వచ్చినాక ఆ కళ్యాణ్ ఎవరో నేనెవరో, అసలు కళ్యాణ్ నీ విధ నీతో పాటు చూస్తే ఏ విధంగా సాటి, డబ్బు అయితే ఉంది కానీ నువ్వెక్కడా కళ్యాణ్ ఎక్కడా, నేను ఏ రోజు కళ్యాణ్ని నా భర్తగా ఊహించే ఊహించుకోలేదు. ఇక మెడలో తాడు కడుతున్నా అదొక తాయెత్తులా ఫీల్ అయ్యాను కానీ మంగళసూత్రంగానే ఫీల్ అవ్వలేదు అని చెప్పి నవ్వుతుంది. ఇక వెంటనే కిషోర్ అయితే ఎందుకని ఫీల్ అవ్వలేదు, నాకు బాగా తెలుసులే అని చెప్పి అనగానే, ఎందుకని ఫీల్ అవ్వలేదో నీకు బాగా తెలిసినప్పుడు ఎందుకు ఫీల్ అయ్యావు, మన ఇద్దరికీ ఆల్రెడీ పెళ్ళి అయింది, ఇక అలాగే ఇలాంటి రాత్రులు ఎన్నో గడిచినాయి, అలాంటప్పుడు ఇంకా నువ్వు బొంగమూతి మొహం వేసుకొని నన్ను ఎందుకొని ఆ రకంగా అంటున్నావు అనగానే, అంటే నువ్వు ఎక్కడో ఇక కళ్యాణ్ నీ వల్ల చిక్కి ఇక ఖచ్చితంగా నువ్వు కళ్యాణ్ దాని అయిపోతావేమోనని భయంగా ఉంది డార్లింగ్ అని చెప్పి అంటాడు. ఇక వెంటనే సరే సరే ఇక కళ్యాణ్ వస్తున్నట్టున్నాడు, ఇక ఎవరో పిలుస్తున్నారు, తర్వాత మాట్లాడతాను కిషోర్, నువ్వు ఖచ్చితంగా నా గురించి టెన్షన్ తీసుకోవద్దు, నేను ఎలాగైనా నిన్ను కలుస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అనామిక.
ఇక వెంటనే అక్కడికి ఇక కావ్య వస్తుంది. కావ్యం చూసి చాలా సీరియస్గా, ఏంటి సరాసరి రూమ్లోకి వచ్చేసావు, డోర్ లాక్ చేసుకుని ఉన్నప్పుడు కనీసం బయట నుండి ఎవరున్నారు అని చెప్పి అడగడం తెలీదా, అట్లా సరాసరి వచ్చేస్తారా అనగానే, అయ్యో అనామిక డోర్ అయితే మూసిలేదు, తెరిసే ఉంది, అయినా కూడా నేను నేను బయటే ఉన్నాను, నువ్వే డోర్ తీసావు అనగానే, అంటే నేను ఏం మాట్లాడుతున్నానో గోడకాల పిల్లిలాగా వింటున్నావా అనగానే కావ్య ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి అసలు ఎందుకు వచ్చావు అని చెప్పి అనగానే, అది అమ్మమ్మ గారు నిన్ను పిలుస్తున్నారు, అది చెప్పడానికే వచ్చాను అని చెప్పి సీరియస్గా కావ్య వెళ్ళిపోతుంది. అమ్మయ్య నా మాటలైతే ఏం వినలేదు కదా, ఇక ఈ చేతిలో ఫోన్ పట్టుకుంటే ఖచ్చితంగా ఫోను అక్కడెక్కడైనా మర్చిపోతాను, ఇక్కడే ఈ రూము ఈ రూమ్లోకే వస్తాను కాబట్టి ఇక్కడే వదిలేస్తే మంచిది అని చెప్పి దిండి కింద ఫోన్ పెట్టేసి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనామిక. ఇక అక్కడ అనామిక గురించి అమ్మమ్మ అట్లాగే ఇందిరాదేవి సీతారామయ్య ఇక అందరూ ఫ్యామిలీ రుద్రాని ఇక అపర్ణాదేవి అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోమ్మా అని చెప్పి అనామిక తల్లిదండ్రులు చెప్పగానే ఇక ఇద్దరు కూడా ఇక అనామిక దండం పెట్టుకుంటుంది. ఇక కళ్యాణ్ ఎక్కడున్నాడు అని చెప్పి అడుగుతుంది. కళ్యాణ కళ్యాణ్ ఉంటాడులే, ఇప్పుడు నువ్వు కళ్యాణ్ వేరువేరుగానే ఉండాలి, ఇంకా కొంచెం సేపు వరకు రాహుకాలం పోయినాక మంచి శుభకార్యం ఇక బయట ఒక వస్తుంది టైం, ఈ లోపల మీరిద్దరూ ఒకరికొకరు చూసుకోకూడదని పంతులు గారు చెప్పారు కదా, ఎందుకంత తొందర అని చెప్పి అంటుంది ఇక అనామిక వాళ్ళ అమ్మ. ఇక వెంటనే అనామికని ఒక నగల బాక్స్ అయితే ఇస్తుంది. ఇక దుగ్గిరాల వంశానికి వచ్చిన చిన్న కోడలివి, ఇక ఈ నగలు మా చిన్న అత్తగారివి, నాకు ఎంతగానో ఇచ్చారు, ఇక ఈ నగలన్నీ నీకే అని చెప్పి ఇక అనామిక చేతిలో నగల బాక్స్ని అయితే పెడుతుంది ఇక కావ్య సారీ ఇక ధాన్యలక్ష్మి. వెంటనే కూడా ఆ నగలను చూసి ఒక్కసారిగా గుడ్లన్నీ బయటకు వచ్చేస్తాయి అనామిక తల్లిదండ్రులకి. ఇక ఆ నగలతో అనామిక కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అమ్మయ్య ఈ ఒక్క నగ అమ్ముకుంటే చాలు, లక్షల మీద కోట్ల మీద పలికేలా ఉంది, ఇక ఈ నగ తీసుకొని నేను సరాసరి కిషోర్ దగ్గరకు వెళ్ళిపోతే ఎలా ఉంటుంది అని చెప్పి ఒక్కసారిగా బయటకు వస్తుంది ఊహించుకొని. ఇక వెంటనే ఆ నగలన్నీ కూడా ఇటు రామ్మ అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి తీసుకొని వెళ్ళి ఇక నగలతో నింపేస్తుంది ఇక అనామికని. అనామిక నగలతో ఇక తెల్ల చీరలో ఇక తీసుకొని దగ్గరికి, అబ్బా నా దిష్టేలా తగిలేలా ఉంది, ఎంత అందంగా ఉన్నావో అని చెప్పి ఇక అనామికని పొగిడేస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక అక్కడ అందరూ కూడా అలా రకంగా పొగుడుతుంటే ఇక రుద్రాణి వెంటనే కూడా ఇక అనామికని పొగుడుతుంటే కావ్యమోహం ఏంటో చాలా చిన్నబోతుంది అని చెప్పి కావాలని అంటుంది. ఇక వెంటనే కావాలని అంటున్నని తెలుసుకొని కావ్య, మీరు ఎందుకని కావాలని నా గురించి ఎందుకు అలా మాట్లాడతారు? అనామిక నాకు చెల్లెల్లాంటిది, తనని పొగిడితే నేనెందుకని ఆ రకంగా ఫీల్ అవుతాను అని అనగానే దానిలక్ష్మి వెంటనే కూడా అనామిక నీకు చెల్లెల్లాంటిదే కానీ మీ చెల్లెల్లాగైతే కాదు. ఇక ఏ రోజు కూడా అందం సందం లేకుండా ప్యాంట్ షర్ట్ వేసుకొని జుట్టు కట్ చేసుకొని ఒక మగరాయిల్లాగా ఉంటుంది. ఇక అనామికకి ఉను అప్పుకి ఏం పోలిక, మీ చెల్లెల్లాగేమీ కాదు అని చెప్పి అందరి ముందు చాలా ఘోరంగా మాట్లాడుతుంది ఇక దానిలక్ష్మి. ఆ మాటలకి వెంటనే కూడా కావ్య, చిన్నత్తయ్య ఇప్పుడు అప్పు విషయం దేనికి, నేను నాకు నిజంగానే చెల్లెలు అవుతుంది కాబట్టి వరుసకి చెల్లెల్లాగా అన్నాను కానీ మా పుట్టింటి వాళ్ళ గురించి అప్పు గురించి నేను మాట్లాడలేదు కదా అనగానే, ఏంటి మీ పుట్టింటి వాళ్ళ గురించి అప్పు గురించి మాట్లాడుతుంటే తెగ పౌరుషం పుట్టుకొస్తుంది, తప్పు చేసే ముందు ఆలోచించాలి, అయినా నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందిలే, కనీసం నా కోడల అందానికి ఎవ్వరూ సరిపోరు అని చెప్పి తెగ రెచ్చిపోతూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి అయితే, దానిలక్ష్మి నీకు కోడలైనా కూతురైనా ఒకటే అని చెప్పి ఎప్పుడు అనేదానివి, కానీ ఈరోజు తెలుస్తుంది నీ కళ్ళల్లో నిజంగా కోడలంటే కూతురుతో సమానం అన్నట్టుగానే కనిపిస్తున్నావు అని చెప్పి అనగానే ఇక అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే రూమ్లోకి వెళ్ళమని చెప్పి రాజ్తో అయితే కబురు పెడతారు. ఇక నువ్వు రూమ్లోకి వెళ్ళాలంటరా వెళ్ళు అని చెప్పి రాజ్ అయితే ఎగతలాడుకుంటూ, ఏంటి అదంతా సిగ్గేనా, ఇక సిగ్గంతా మొగ్గలేస్తుందిరా బ్రదర్, సరే అయితే గుడ్ నైట్ అని చెప్పి ఇంకా అక్కడి నుంచి రాజ్ అయితే నవ్వుకుంటూ ఇక కిందికి వచ్చేస్తాడు. ఇక కళ్యాణ్ అయితే నవ్వుకుంటూ ఇక అద్దం చూసుకుంటూ, ఏంటి ఈరోజు ఇక నాకు అనామికకి పెళ్ళి అయిపోయి మొదటి రాత్రి కూడా అసలు తలుచుకుంటుంటేనే అసలు ఎప్పుడు ఎక్కడ మొదలైంది మా ప్రేమ, ఎక్కడ ఎండ్ అయిందో కూడా అర్థం అవ్వట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఈ లోపల ఫోన్ మోగుతూ ఉంటుంది. ఫోన్ ఏంటి మోగుతుంది అని చెప్పి ఫోన్ని తీస్తాడు. తీసేసరికి ఇక కాల్ అయితే హలో అనగానే కట్ అయిపోతుంది. అలా two three times hello hello అని చెప్పి కట్ అయిపోతూ ఉంటే ఇక వెంటనే కూడా ఎవరి కాల్, ఎవరు ఇతను, ఎవరు అసలు అనామిక ఫ్రెండేనా లేదంటే రాంగ్ నెంబరా అని చెప్పి కాల్స్ అన్నీ చూస్తూ ఉంటే ఇక అంతకుముందు ఇక అనామిక తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడిన కాల్ రికార్డ్ అయిపోతుంది. ఇక రికార్డ్ అంతా కూడా కళ్యాణ్ వినేస్తాడు. వినేసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అనామిక ఇంత నీచ బుద్ధిదా, ఇక నన్ను కావాలని ప్రేమించినట్టు నటించి నా ఆస్తి కోసం ఇక పెళ్లి చేసుకొని ఇక నా డబ్బు ధనం తీసుకొని తన బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోతుందా, ఏంటి ఇంత ఘోరమైన అమ్మాయిని నేను ఏ రకంగా ప్రేమించాను, నా దగ్గర ఏమీ తెలియనట్టుగా అమాయకంగా నటిస్తూ నా వెనకాల ఇంత గోతులు తవ్వుతుందా అని చెప్పి చాలా బాధపడతాడు. ఇంతలో ఇక అక్కడ బాధపడుతూ ఇక కూర్చొని ఉంటే వెంటనే కూడా అక్కడికి ధాన్యలక్ష్మి వస్తుంది. చివరి ఆఖరికి మా అబ్బాయికి దిష్టి చుక్క పెట్టడం మర్చిపోయాను, మా అబ్బాయి ఇక సూపర్ హీరోలా ఉన్నాడు అని చెప్పి నవ్వుకుంటూ వస్తూ, ఒరే కళ్యాణ్ లోపలికి వస్తున్నాను, ఏం చేస్తున్నావురా అనగానే కళ్యాణ్ అయితే చాలా సీరియస్గా కోపంతో కళ్ళ నిండా కోపంతో చూస్తూ ఉంటాడు. ఒరే ఏమైందిరా కళ్యాణ్, ఎందుకింత బాధపడుతున్నావు అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మిని హక్ చేసుకొని బోరుమని ఏడుస్తాడు. ఏంట్రా కళ్యాణ్ ఏమైంది, ఎందుకింత బాధపడుతున్నావు, ఎవరేమన్నారు, ఏం జరిగిందో చెప్పరా అనగానే, ఏం చెప్పాలి మమ్మీ, ఈ ఫోన్ ఒకసారి నువ్వే వింటే నీకే అర్థమవుతుంది నేను ఎంత ఇదిగా మోసపోయానో, నా కుటుంబం అంతా నాతో సహా ఎలా మోసం చేసిందో ఆ మోసగత్తె కబుర్లన్నీ వినమ్మా అని చెప్పి ఇక ఫోన్ని చూపిస్తాడు. ఇక ఫోన్ మొత్తంలో మ్యాటర్ మొత్తం వినేసరికి ధాన్యలక్ష్మికి ఫీజులైతే ఎగిరిపోతాయి. అమ్మ బాబోయ్, అనామిక ఎంత ఇంత ఘోరమైంది మనిషా, ఇక దాని వెనకాల ఇంత చరిత్ర పెట్టుకొని నా కొడుకుని పెళ్లి చేసుకొని నా నుంచి దూరం చేసి డబ్బు తీసుకొని నా కొడుకుతో ఉండకుండా వేరొకటితో ఇక చెక్కేస్తుంది. అయినా కూడా దీన్ని మేము నమ్ముకుంటూ దీన్ని పక్కన కత్తిని బల్లాన్ని పక్కన పెట్టుకొని పడుకున్నట్టు ఇంతకాలం దీన్ని పక్కన పెట్టుకొని మేము అనవసరంగా మంచి వాళ్ళని చెడ్డగా, చెడ్డ వాళ్ళని మంచిగా అనుకున్నాను రా కళ్యాణ్. ఇక ఇప్పటి వరకు ఇంతకు ముందే కళ్యాణ్ను ఇంతకు ముందే నేను కావ్యని నానా మాటలు అని వచ్చాను. ఇక ఈ అనామిక గురించి తెలియక ఇక నువ్వు నిన్ను ఎంతగానో ప్రేమిస్తుంది, నిన్ను అలాగే కళ్యాణ్ నిన్ను అలాగే అనామికని విడదీస్తుందేమోనని ఇక దేవుళ్ళలాంటి కావ్యని నిందించాను అని చెప్పి బాధపడుతుంది. ఇక వెంటనే మరి ఏం చెయ్యాలరా, ఇప్పుడు ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళి అందరి ముందు చెప్పాలంటావా అనగానే చెప్ప చెప్పాలమ్మా, కానీ టైం చూసుకొని చెప్పాలి. ఈ అనామికకి ఇక ఇంకా ఏం చేయబోతుందో అందరి ముందు రెడ్ హ్యాండ్లుగా ఇక అందరి ముందు దొరికేలాగా చేస్తాను. ఇక ఖచ్చితంగా అనామికకి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఉక్రోషంతో అంటాడు. ఇక దాన్ని ఏం చెయ్యాలనుకున్నా ఇక అత్తయ్య గారు మామయ్య గారు ముందైతే వద్దు, ఇక వాళ్ళందరూ లేనప్పుడు దీని గుట్టంతా రట్టు చేసి దీని గురించి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి పంపించే వరకు నాకు నిద్ర పట్టదు అని చెప్పి ఇక దానలక్ష్మి అంటుంది. ఇక ఏదో విధంగా ఈ ఫస్ట్ నైట్ అయితే ఆపేయాలి అని చెప్పి ఇక వెంటనే కూడా ఏమి చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటారు. ఇక వెంటనే కళ్యాణ్ అయితే నాకు ఏదో ఒకటి నడుము నొప్పిగా ఉందనో కాలు స్లిప్ అయిందనో ఏదో ఒకటి నేను చెప్తాను, దానికి తగ్గట్టుగా ఇక ఆ అనామికని ఆ గదిలో కాక వేరే గదిలోనే పడుకోమని చెప్పాలి. ఇక రేపొద్దున్న ఇక నాన్నమ్మ తాతయ్య వీళ్ళందరూ నార్మల్గా ఉన్నప్పుడు అందరి ముందు దాని గుట్టంతా బయటపెట్టి దాన్ని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని బయటికి గెంటేస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి కళ్యాణ్కి ఓదారుస్తూ ఇక మాట ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching. Hi friends.